హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, జుట్టు బాగా ఊడిపోతుంది ఫ్రెండ్స్ ఈ మధ్యన. అదే అమ్మా జుట్టు ఊడిపోతుందమ్మా, నువ్వు నూనె తయారు చేయవా అని అడిగితేనే మా డాడీ తోటి కొబ్బరి నూనె తెప్పించేసింది ఫ్రెండ్స్. కొబ్బరి నూనె తెప్పించేసి మా ఇంట్లో అల్లవేరా మొక్క ఉంది ఫ్రెండ్స్, ఆ అల్లవేరా జెల్ తీసుకొని అందులో వేసేసింది. తర్వాత మందారాకులు, మళ్ళీ కరివేపాకు, గోరింటాకు, మెంతులు, ఇవన్నీ మనకు తెలిసినయే ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేసి నూనెని బాగా కాగనిచ్చేసింది. తర్వాత మళ్ళీ నూనె ఎలా దింపాలన్న డౌట్ కూడా మీకు వస్తుంది, నేను చెప్తాను వినండి. నూనె బాగా కాగనిచ్చేసిన తర్వాత కరివేపాకు తీసుకొని ఇలా ఇలాగ అనండి. అన్న తర్వాత క్రిస్పీ క్రిస్పీగా అయిందనుకోండి, నూనె మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ నూనె అంతా స్ట్రైన్ చేసుకున్న తర్వాత కొంచెం ముద్దార్థ కర్పూరం బిళ్ళ కూడా ఆ నూనెలో కలిపేసుకోండి.
అసలే సమ్మర్ కదా,
ఇంకా మనం రెడీ అయిపోయినట్టే.
నూనె
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బాయ్.